Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పచ్చడి రెసిపీ అండి. ఈ పచ్చడిని అన్ని మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు నోటికి కమ్మగా తినాలనుకునేవారు ఈ పచ్చడిని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఏ కూరలు కూడా సహించవండి, అంత కమ్మగా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ పచ్చడిలోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ఇలా నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక కప్పు వరకు కందిపప్పు అండి, పెద్ద స్పూన్ వరకు జీలకర్ర, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రెండు చిన్న సైజు వెల్లుల్లిగడ్డలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, పది నుండి పదిహేను వరకు ఎండుమిర్చి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కందిపప్పుని చక్కగా వేయించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా లైట్గా కలర్ మారింది కదా, ఇలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ కందిపప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అందులో వాటర్ పోసి ఈ పప్పుని మెదుపుకుంటూ ఒక రెండు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి తర్వాత తీసుకున్న చింతపండును కూడా వేరొక చిన్న బౌల్లోకి వేసుకొని ఈ చింతపండును కూడా ఒకసారి కడిగి ఈ చింతపండును కూడా కందిపప్పు ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు పప్పుతో పాటు చింతపండు కూడా నానిపోతుంది. స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో తీసుకునే ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని లైట్గా కొద్దిసేపు ఇలాగే డైరెక్ట్గా వేయించుకోండి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో ఈ ఎండుమిర్చిని కొద్దిసేపు వేయించుకోవాలి. ఎండుమిర్చి వేయించేటప్పుడు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కరివేపాకుని కొద్దిసేపు వేయించుకోవాలి. ఎండుమిర్చితో పాటు అవి కూడా చక్కగా వేగిపోతాయి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వెల్లుల్లి రెండు గడ్డలు తీసుకున్నాం కదా, అందులో ఒక గడ్డ పాయలుగా వలుచుకొని పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఎండుమిర్చి వెల్లుల్లిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీలోకి తీసుకోండి. ఇక్కడ మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు కందిపప్పుని వేసుకోవాలి. వాటర్ లేకుండా ఓన్లీ పప్పు చింతపండుని వేసుకొని మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత పప్పు కొంచెం నలిగిన తర్వాత ఇందులో మనం చింతపండు పప్పు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఇందులో పోసి మిక్సీ పట్టుకోండి. కొన్ని కొన్ని మాత్రమే పోయాలి, ఒకేసారి ఎక్కువగా కూడా పోయకూడదు. మరీ మెత్తగా కాకుండా బాగా బరకగా కాకుండా మీడియంగా ఈ పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో తీసుకున్న ఉల్లిపాయని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఒక్కసారి పల్స్ ఇవ్వండి, ఎక్కువసేపు కూడా అవసరం ఉండదు. ఎక్కువసేపు మెత్తగా పట్టినట్లయితే ఉల్లిపాయలు కూడా మెత్తగా మిక్సీ అయిపోతాయి. ఇలా పల్స్ ఇచ్చిన తర్వాత దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడిని అంతా కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇంకో చిన్నగడ్డ వెల్లుల్లిని పొట్టు తీసి వాటిని వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత ఇంకొక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. వెల్లుల్లిని మాడనివ్వకూడదండి, మనకి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా పోపు వేసుకున్న తర్వాత ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు అంతా కూడా పచ్చళ్ళలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే టేస్టీ పచ్చడి రెడీ అయిపోయింది. కందిపప్పుతో మనం ఎక్కువ పప్పు కూరలు చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారు. సింపుల్ అండ్ టేస్టీ ఈ పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ పచ్చడి ఎందులోకైనా చాలా బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.